కీళ్ళవాతం ఎందుకు వస్తుంది? డెఫినెట్లీ కీళ్ళవాతానికి ఎన్నో కారణాలు ఉంటాయి. అందులో ముఖ్యంగా మనం వయసును బట్టి కీళ్ళవాతం ఉంటుంది. పుట్టిన చిన్న పిల్లల నుంచి మొదలెడితే middle aged and above old ఏజ్లో ఎన్నో రకాల వివిధ రకాల కీళ్ళవాతాలు చూస్తూ ఉంటాం. సో చిన్నపిల్లల్లో మనం కీళ్ళవాతం చూసుకుంటే వారికి పుట్టుకతోటి తల్లిదండ్రులు ముత్తాతలతోటి తాతలతోటి వచ్చే కీళ్ళ వ్యాధి రుమటాయిడ్ ఆర్థరైటిస్. ఈ రుమటాయిడ్ ఆర్థరైటిస్ అన్నది చిన్న కీళ్ళల్లో చిన్న పిల్లల్లో వస్తుంటాయి. దీన్ని మేము జువెనైల్ రుమటాయిడ్ ఆర్థరైటిస్ అంటాం. ముఖ్యంగా ఇది జాయింట్ పెయిన్ రావడం, చిన్న కీళ్ళల్లో నొప్పులు రావడం, స్వెల్లింగ్ రావడం, టింగ్లింగ్ రావడం, రెడ్నెస్, అట్లాగే మూమెంటు రిస్ట్రిక్ట్ అవ్వడం, జాయింట్ యొక్క వంకర్లు పోవడం, అలాగే loss of bone mass, bone strength కూడా తగ్గడం, ఇలాంటి కీళ్ళవాతం మనం రుమటాయిడ్ ఆర్థరైటిస్లో ఎక్కువగా వంకర్లు పోయి వేళ్ళు కనబడతాయి. లేట్ స్టేజెస్లో వంకర్లు పోతాయి, దాన్ని రుమటాయిడ్ ఆర్థరైటిస్ అంటాం. సెప్టిక్ ఆర్థరైటిస్ అంటే యూజువల్గా చిన్నపిల్లల్లో వచ్చేటప్పుడు సోర్స్ ఆఫ్ ఇన్ఫెక్షన్ పడ్డప్పుడు రక్తగడ్డ చేరి పిల్లలు ఇంట్లో చెప్పకుండా సైలెంట్గా ఉండటం వలన అది క్రమేణా ఆ రక్తంగడ్డ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్గా మారి పస్గా మారి సెప్టిక్ ఆర్థరైటిస్ డెవలప్ అవుతుంది. అలాగే మనకు దెబ్బలు తగలటం వలన రిక్రియేషనల్ అంటే ఎక్కువగా రియాక్టివ్ ఆర్థరైటిస్ అన్నది కూడా మనకు చిన్నపిల్లల్లో చూస్తాం. అంతేకాకుండా విటమిన్ డి, కాల్షియం డెఫిషియన్సీ ఉండటం వలన, అంటే ఆస్టియోపోరోసిస్ అంటాం, అలాంటి డెఫిషియన్సీ ఉండటం వలన పిల్లలలో మోకాలు చుట్టూ కొన్ని కీలవ్యాధి వస్తుంది. వాటి వలన కూడా మనకు ఏదైతే రికెట్షియా డిజీజెస్ వలన కూడా మోకాలు వాతం వచ్చే ఆస్కారం ఉంటుంది. యూజువల్గా యూత్లో అబౌట్ ఫార్టీ ఫైవ్ వరకు ఏజ్లో మనం తీసుకుంటే సోరియాటిక్ ఇన్ఫెక్షన్స్ వలన మనకు ఆర్థరైటిస్ వస్తుంది. యూరిక్ యాసిడ్ క్రిస్టల్స్ వలన బొట్నవేళ్ళల్లో మనకు గౌటి ఆర్థరైటిస్ వస్తుంది. ట్యూబర్క్లోసిస్, టీబీ బేసిల్ ఇన్ఫెక్షన్ వలన కూడా మనకు కీళ్ళవాతం వస్తుంది. సెప్టిక్ ఆర్థరైటిస్ అంటే ట్రొమాటిక్ సెప్టిక్ ఆర్థరైటిస్ ఉంటుంది, నాన్ ట్రొమాటిక్ సెప్టిక్ ఆర్థరైటిస్ ఉంటుంది. అంతేకాకుండా మనకు ఏదైతే ఈ రుమటాయిడ్ ఆర్థరైటిస్ మధ్యలో రావచ్చు, లేకపోతే చిన్నపిల్లలుగా రావచ్చు, అది క్రమేణా కంటిన్యూస్గా ఉండొచ్చు. ఇలా కాకుండా సోర్స్ ఆఫ్ ఇన్ఫెక్షన్ బ్యాక్టీరియాని బట్టి కూడా మనకు సెప్టిక్ ఆర్థరైటిస్ రావచ్చు. ఆ తర్వాత till the age of forty forty five వరకు చూసుకుంటే మనకు ఎర్లీ చేంజెస్లో అరగడం అంటే డీజనరేటివ్ ఆస్టియో ఆర్థరైటిస్ అంటే వెముక మోకాలు చిప్పలు అరగడం అంటారు, వాటి వలన కూడా కీళ్ళవాతం రావచ్చు. ఇలా ఫార్టీ ఫైవ్ ఏజ్ వరకు మనం మిడిల్ ఏజ్డ్ డిజీజెస్ చూసుకుంటే ఇవే డిజీజెస్ మనం క్రమేణా ఫార్టీ ఫైవ్ ఏజ్ తర్వాత కూడా కంటిన్యూ అవ్వచ్చు.
వీటితో పాటు మనకు డీజనరేటివ్ అంటే ఇంజన్లో బేరింగ్ ఎలాగైతే అరిగిపోతుందో అలాగే వయసు పైబడిన వాళ్ళల్లో మోకాలు ఒక బేరింగ్ లాగా పనిచేస్తుంది కాబట్టి ఆ మోకాలు యొక్క బేరింగ్ అరిగినట్టు ఆ లోపల కార్టిలేజ్ అరగటం వల్ల కూడా డీజనరేటివ్ ఆస్టియో ఆర్థరైటిస్ అనే డిజీజ్ మనకు పెద్దవాళ్ళు చూస్తాం. సో ఇలా ఎన్నో రకాలుగా రిసోర్సెస్, సోర్సెస్ కారణాల వలన మనకు బాడీలో రకరకాల కీళ్ళవాతం రావచ్చు. సో మెడలో కీళ్ళవాతము సర్వైకల్ ఆర్థరైటిస్ అంటాం, లంబార్ ఆర్థరైటిస్ అంటాం నడుములో వస్తే. అలాగే మనకు జాయింట్స్లలో హిప్ జాయింట్ ఆర్థరైటిస్ అంటాం, నీ జాయింట్ ఆర్థరైటిస్ అంటాం, యాంకిల్ జాయింట్ ఆర్థరైటిస్ అంటాం. ఇలా మన సోర్స్ ఆఫ్ ఇన్ఫెక్షన్ కానీ సోర్స్ ఆఫ్ కాజ్ కానీ తెలుసుకుంటే డెఫినెట్లీ ఆ యొక్క మోకాల్ ఆర్ ఎనీ జాయింట్ ఆర్థరైటిస్ కారణం కూడా తెలుసుకోవడం జరుగుతుంది. బేసిక్గా మనం ఎక్కడైతే కీళ్ళవాతం స్టార్ట్ అవుతుందో అక్కడ first and foremost x-ray తీసుకుంటాం. అవసరం ఉంటే ఎంఆర్ఐ కానీ సిటీ కానీ తీసుకోవాల్సిన అవసరం ఉంటే దానికి తోడు మనము స్పెసిఫిక్గా బ్లడ్ టెస్టులు చేసుకొని సోర్స్ తెలుసుకునే ఆస్కారం ఉంటుంది. రుమటాయిడ్ ఆర్థరైటిస్లో రుమటాయిడ్ ఫ్యాక్టర్ పాజిటివ్ వస్తే దాన్ని మనము టెక్నికల్గా రుమటాయిడ్ ఆర్థరైటిస్ అనుకుంటాం. యూరిక్ యాసిడ్ క్రిస్టల్స్ ఎక్కువగా ఉంటే అది గౌటీ ఆర్థరైటిస్గా బొట్టనవేల్లో ఆర్థరైటిస్ ఎక్కువగా మనం చూస్తూ ఉంటాం. డీజనరేటివ్ ఆస్టియో ఆర్థరైటిస్లో వెయిట్ బేరింగ్ పార్ట్ నీ మోకాలు కాబట్టి ఎక్కువగా మోకాలు అరిగిపోయే ఆస్కారం ఉంటుంది. ఆ తర్వాత హిప్ అరిగిపోయే ఆస్కారం ఉంటుంది. అలాగే మిగతా జాయింట్లు కూడా ఎఫెక్ట్ అయితే వాటిని డీజనరేటివ్ ఆర్థరైటిస్ అంటాం. రుమటాయిడ్ ఆర్థరైటిస్ అనేది యూజువల్గా నీ జాయింట్లో రావచ్చు, ఆరు వెన్నుపూసలో ఉండే జాయింట్లలో రావచ్చు. Some very rare but elbow జాయింట్లో కూడా, షోల్డర్ జాయింట్లో కూడా చూస్తుంటాం టీబీ బీమారి వల్ల. ఇక ట్రామా అంటే ఎక్కువగా ఎక్కువ శాతం ఎల్బో అండ్ నీ జాయింట్లు ఇంజురీస్ అవుతాయి పిల్లల్లో కానీ పెద్దవాళ్ళు. వాటి యొక్క కీళ్ళవాతం మనం చూసుకుంటాం. కొన్ని స్పెసిఫిక్ బోన్ యొక్క గడ్డలు, క్యాన్సర్ కానీ నాన్ క్యాన్సర్ గడ్డల వలన కూడా మోకాలకు ద ఆ జాయింట్స్కు దగ్గరగా ఉండే ఏదైనా గడ్డ దాని రియాక్షన్ ఎడు ఎడిమా వలన, అంటే దాని ఈ ట్యూమర్ ఈ గడ్డ యొక్క ఎఫెక్ట్ అనేది దగ్గరలో ఉండే జాయింట్ మీద ఎఫెక్ట్ అయ్యి అందులో ఈ ఆర్థరైటిస్కి సంబంధించిన లక్షణాలు కనబడతాయి కాబట్టి దాన్ని ట్యూమర్ ఎఫెక్టెడ్ ఆర్థరైటిస్ అని అంటాం. ఇలా మనం ఎన్నో రకాలుగా మనం ఈ సోర్సెస్ అంటే కీళ్ళవాతానికి కారణాలు తెలుసుకొని ఆ తర్వాత డయాగ్నోజ్ చేసుకొని స్పెసిఫిక్గా ట్రీట్మెంట్ ఇవ్వగలిగితే వారికి ఉపశమనం కానీ లేకపోతే కంప్లీట్ ఎరాడికేషన్ కానీ చేసే ఆస్కారం ఉంటుంది.